SHASTRA తిరుప్పావై 10వ పాశుర వివరణ. పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేషణ సుఖమును అనుభవించుచున్న ఓయమ్మ, తలుపులను తెరువుము. తలుపులు తెరవకపోయినను మేలే, నోరైనా తెరిచి పలకవచ్చు కదమ్మా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి సూక్తులను వినుటయే చాలా ముఖ్యమని ఎనుకొనుచున్నది అని చెప్పుచున్నది ఆండాల్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసిమాలలను కిరీటముగా ధరించిన శ్రీమన్నారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను ఇచ్చును కదా. పూర్వమొకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుని సంహరించెను. ఆ కుంభకర్ణుడు తన పెను నిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చెనా ఏమి? ఓ ముద్దు నిద్ర కలదానా, లేచి రమ్ము. నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చెయ్యాలి కనుక నీ యోగ నిద్రను వీడి లేచిరావమ్మా అని ఐదవ గోపికను మేల్కొల్పుచున్నారు. దశమ పాశురం సమాప్తం.